breaking news చూస్తున్నాం. తిరుమలలో మరో అపచారం వెలుగు చూసింది. శ్రీవారి దర్శనానికి ముగ్గురు భక్తులు పాదరక్షలతో మహాద్వారం వరకు రావటం తీవ్ర కలకలం సృష్టించింది. వీరు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ నుండి పాదరక్షలు ధరించి వచ్చారు. అయితే మూడు ప్రాంతాలలో తనిఖీ చేసిన టీటీడీ విజిలెన్స్ అధికారులు వీరిని గుర్తించలేదు. తిరుమలలో భద్రతా లోపం మరోసారి బయటకొచ్చింది. భక్తులు ఏకంగా చెప్పులు వేసుకుని మహాద్వారం వరకు రావటం అధికార నిర్లక్ష్య ధోరణికి అద్దం పడుతోంది. వైకుంఠ క్యూ కాంప్లెక్స్ నుండి వీరు పాదరక్షలు ధరించి మహాద్వారం వరకు చేరుకున్నారు. వీరు వచ్చిన మార్గంలో టీటీడీ విజిలెన్స్ అధికారులు తనిఖీలు ఉన్నప్పటికీ ఇంత దూరం పాదరక్షలతో ఎలా వచ్చారని పలువురు భక్తులు ప్రశ్నిస్తున్నారు. ఈ క్రమంలో భద్రతా తీరు, టీటీడీ అధికారుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటనపై టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి స్పందించారు. తిరుమలలో భద్రత డొల్లా మరోసారి బయటపడిందన్నారు. పాదరక్షలు వేసుకుని మహాద్వారం వరకు భక్తులు వెళ్లారంటే ఎలాంటి భద్రత ఉందో తెలుస్తోందన్నారు. శ్రీవారి దర్శన వైకుంఠ క్యూ కాంప్లెక్స్ నుంచి మహాద్వారం వరకు పట్టించుకోలేదన్నారు. మేజోళ్లకు అనుమతి ఉంది అని ఏ బోర్డులో తీర్మానం చేశారో చెప్పాలన్నారు. తిరుమల కొండపై జరుగుతున్న అపచారాల గురించి చెబుతుంటే వితండ వాదనలు చేస్తున్నారని, తిరుమల కొండపై ప్రక్షాళన చేస్తామని చెప్పిన తర్వాతనే ఇవన్నీ జరుగుతున్నాయన్నారు. రాష్ట్రపతి కూడా ఈ సాహసం చెయ్యలేదని, చెప్పులు వేసుకుని మహాద్వారం వరకు ఏనాడూ రాలేదన్నారు. భద్రతా డొల్లతనం ఏమిటన్నది తెలుస్తోందన్న భూమన టీటీడీలో అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయని ఆరోపించారు.
వైఫల్యం, వాళ్ళ డొల్లతనం ఈ రోజున మరింత స్పష్టంగా లోక విదితమైంది. ఈ రోజు శ్రీవాణి దర్శనానికి వెళ్ళినటువంటి ముగ్గురు భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ నుండి మహద్వారం వరకు, అంటే దాదాపు అర కిలోమీటర్ మేర మధ్యలో దాదాపు మూడు అంచెల భద్రతా సిబ్బంది ఉన్నారని ఉంటున్నారు కూడా. ఉండినా వీళ్ళు పాదరక్షలతో మహద్వారం వరకు రావటం తిరుమల తిరుపతి ఆలయ చరిత్రలోనే ఇలాంటి దుర్ఘటన జరగటం మొదటిసారి. శ్రీవారి ఆలయ నాలుగు మాడ వీధులలో పాదరక్షలు ధరించటం మీద నిషేధం ఉన్నది. కానీ ఈ ముగ్గురు భక్తుల్ని వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లోనే ఎలా రానిచ్చారు? మధ్యలో భద్రతా సిబ్బంది, విజిలెన్స్ వాళ్ళు ఎందుకు అడ్డుకోలేకపోయారు? మహద్వారం గేటు దగ్గర వరకు కూడా వాళ్లను పట్టించుకోకుండా పోవటము అంటే తిరుమల తిరుపతి దేవస్థాన పాలనా వ్యవస్థ ఎంత అధ్వాన్నమైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళింది ఈ కూటమి ప్రభుత్వంలో అన్నది స్పష్టంగా తేట తెల్లమైపోయింది. మేజోళ్లకు పర్మిషన్ ఉంది అన్నది ఏ బోర్డులో నిర్ణయించినారో ఆ బోర్డు తీర్మానాన్ని బయటికి తీయాలి. ఏ ఆగమ సలహా మండలి నిర్ణయించిందో, ఏ ఆగమ సలహా మండలి సలహా ఇచ్చిందో ఆ ఆగమ సలహా మండలి యొక్క తీర్పును కూడా చెప్పాల్సినటువంటి బాధ్యత టీటీడీ అధికారుల మీద ఉంది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్ నుంచి మహద్వారం వరకు పాదరక్షలతో వచ్చారు అంటే ఈ అధికారుల నిర్లక్ష్యం, ఈ కూటమి యొక్క పాలన పరిస్థితి ఏ దుస్థితిలో ఉన్నది అనటానికి ఇది స్పష్టమైనటువంటి రుజువు. పరమ పావనుడైన వెంకటేశ్వర స్వామి.
తిరుమలలో మరో అపచారం వెలుగు చూసింది. శ్రీవారి దర్శనానికి ముగ్గురు భక్తులు పాదరక్షలతో మహాద్వారం వరకు రావటం తీవ్ర కలకలం సృష్టించింది. రైట్, ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మనకి సురేష్ అందిస్తారు. సురేష్, హిందువులంతా ఎంతో పవిత్రంగా భావించే తిరుమల తిరుపతి దేవస్థానం మహాద్వారం వరకు భక్తులు చెప్పులు వేసుకుని వెళ్లారు. మరి ఇది టీటీడీ యొక్క నిర్లక్ష్యం అనుకోవాలా? అసలు దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
రైట్ శిరీష, ఏదైతే శ్రీవారి దర్శనానికి చాలా మంది భక్తులు వివిధ మార్గాల గుండా తిరుమల చేరుకుంటుంటే తిరుమలలో నాలుగు మాడ వీధుల్లో కూడా పాదరక్షలు ధరించి తిరగడం నిషేధం ఉంది. ఆ రకంగా తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీవారి సేవకులతో ప్రచారం కల్పిస్తూ ఉంటుంది. తాజాగా ఇవాళ శ్రీవారి ట్రస్ట్ ద్వారా దాతలు శ్రీవారి దర్శించే సమయంలో కొందరు ఆ క్లాత్ సూప్స్ అంటాం వీటిని, హోటల్స్ లో ఉంటాయి క్లాత్ స్లిప్పర్స్ అంటాం వీటిని ధరించి వైకుంఠం నుంచి మహాద్వారం వరకు చేరుకున్నారు. వైకుంఠంలో సిబ్బంది గమనించకపోవడం, మరోవైపు అది క్లాత్ తో కూడి ఉండడంతో సాక్స్ గా భావించారు. అయితే ఆ ఆ భక్తులు డయాబెటిక్ పేషెంట్స్ గా వాళ్ళు చెప్తున్నారు. అయితే వైకుంఠం దగ్గర గుర్తించకుండా మహాద్వారం వరకు అలాగే రావడం, మహాద్వారం వద్ద సెక్యూరిటీ సిబ్బంది, మహిళా సెక్యూరిటీ సిబ్బంది గుర్తించి అవి చెప్పులు తీసివేయాలి, ఆలయంలోకి అనుమతి లేదంటూ వాళ్ళు చెప్పడం, వెంటనే ఆ భక్తులు ఆ మహాద్వారం వద్ద గేటు దగ్గర ఆ చెప్పుల్ని వదిలేసి వెళ్లడం జరిగింది. దీని మీద సోషల్ మీడియాలో పూర్తిగా వీడియో వైరల్ అవుతుంది. అపచారం జరిగిందంటూ కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు వినిపిస్తున్నాయి. మరో భద్రత వైఫల్యం కూడా కనపడుతున్నట్టు కూడా విమర్శలు వస్తున్న తరుణంలో టీటీడీ కూడా ఆ స్పందించాల్సి ఉంది. ఎందుకంటే వైకుంఠం నుంచి మహాద్వారం వరకు సెక్యూరిటీ రెండు చోట్ల తనిఖీలు చేస్తారు. ఆ రకంగా పూర్తి స్థాయిలో నిఘా ఉంటుంది. వీళ్ళు ధరించిన సమయంలో సాక్షిగా భావించారా లేకపోతే చూడలేదా అనే అంశం మీద టీటీడీ విజిలెన్స్ వింగ్ దర్యాప్తు చేస్తుంది. మరోవైపు దీని మీద టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ స్పందించారు. ఆరోపణలు గుప్పిస్తున్నారు. తిరుమలలో భద్రతా వైఫల్యం కొట్టొచ్చినట్టు కనబడుతుంది. ఆ రకంగా వారిని చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. అయితే భక్తులు తెలియకుండానే ఆ, వచ్చినట్టు తెలుస్తుంది. మేము డయాబెటిక్ పేషెంట్ కాబట్టి ఆ రకంగా ఆ చెప్పులు ధరించి తిరుమలకు వచ్చాం, అంటే వైకుంఠంలోకి వెళ్ళిపోయామని వారు వాపోతున్నారు. అది సాధారణంగా ఇంట్లో మేము వాడుతూ ఉంటామని వాళ్ళ భక్తులు చెప్పినప్పటికీ ఆ భక్తుల మనోభావాలు కాబట్టి వైకుంఠంలో నుంచి స్వామివారి దర్శనం సమయంలో ఎక్కడ కానీ ఇవి ఉపయోగించ ఉపయోగించకూడదు కాబట్టి ఆ రకంగా వారిని చర్యలు తీసుకోవాలని శ్రీవారి భక్తులు డిమాండ్ చేస్తున్నారు. Sirisha.
Right Suresh, thank you.